1982వ సంవత్సరం. మనకు ఈనాడు అనగానే రామోజీరావు గారి దినపత్రిక గుర్తొస్తుంది. కానీ సూపర్ స్టార్ కృష్ణ నటించిన సూపర్ హిట్ మూవీ కూడా ఉంది. దాని విశేషాలు ఈరోజు చూద్దాం. 100th ఫిలింగా అల్లూరి సీతారామరాజు నిర్మించిన కృష్ణకు అది సాధించిన విజయం చరిత్రలో గొప్ప స్థానాన్ని శాశ్వతంగా ఇచ్చింది. 200th film కూడా అదే స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో తన కలల ప్రాజెక్ట్ అయిన ఛత్రపతి శివాజీ స్క్రిప్ట్ పనులు మొదలుపెట్టారు. అయితే 199th film నిర్మాణంలో ఉండగా అనుకున్న స్థాయిలో శివాజీ ఫైనల్ వర్షన్ సిద్ధం కాలేదు. దాంతో ఆలస్యం చేసే వీలు లేక సోషల్ మెసేజ్ ఉన్న సినిమా చేయాలని డిసైడ్ అయ్యారు. సరిగ్గా అప్పుడే మలయాళంలో సంచలన విజయం సాధించిన ఈనాడు నచ్చి వెంటనే హక్కులు కొనేశారు. నిజానికి ఇది ఆయన చేయాలనుకోలేదు. ఎందుకంటే ఒరిజినల్ వర్షన్లో హీరో క్యారెక్టర్ వృద్ధుడు. రీమేక్కు తగ్గట్టు మార్పులు చేయమని పరుచూరి బ్రదర్స్కి కృష్ణ బాధ్యతలు అప్పగించారు. సబ్జెక్ట్లో గొప్పదనం అర్థం చేసుకున్న ఆ సోదరులు మనసులో కృష్ణ అయితేనే న్యాయం చేస్తారని భావించి దానికి తగ్గట్టే రాయడం మొదలుపెట్టారు. హీరో వయసును తగ్గించేశారు. విలన్ కోసం హీరోకి అక్కా మొగుడు క్యారెక్టర్ సృష్టించి మెరుగులు దిద్దారు. ఆ బ్లాక్ బ్రహ్మాండంగా కుదిరింది. మలయాళం కన్నా గొప్పగా ఈనాడు రీమేక్ వర్షన్ రెడీ చేసి కృష్ణకు వినిపించారు. అంతే, ఇదే డబుల్ సెంచరీ మూవీ కావాలని కృష్ణ డిసైడ్ అయ్యారు. పి సాంబశివరావు దర్శకుడిగా ఎంపికయ్యారు. అప్పటికే ఆయనకు కృష్ణతో 6 సినిమాలు తీసిన అనుభవం ఉంది. వాటిలో అధిక శాతం హిట్లే. రాధిక హీరోయిన్ కాగా చంద్రమోహన్, జగ్గయ్యరావు, గోపాలరావు, శ్రీధర్, గుమ్మడి, కాంతారావు తదితరులు ఇతర తారాగణం. జేవి రాఘవులు మంచి బాణీలు సిద్ధం చేశారు. రండి కదలి రండి, నేడే ఈనాడే, ఏవాడ చుక్క అయిన లాంటి పాటలు అద్భుతంగా కుదిరాయి. ఫైనల్ కాపీ అయ్యాక రీ రికార్డింగ్ సరిగ్గా రాకపోవడంతో కృష్ణ రాజీ పడకూడదని డిసైడ్ అయ్యారు. అదనపు ఖర్చు అయినప్పటికీ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయించడం మీడియాలో హైలైట్గా చెప్పుకున్నారు. అంతగా ఈనాడుని ప్రేమించారాయన. రాజకీయ నేపథ్యంలో సమాజంలో మార్పు వచ్చి బడుగు వర్గాలు ఎదగాలని తపించిపోతూ చైతన్యం కోసం పోరాడే యువకుడి పాత్రలో కృష్ణ చెలరేగిపోయారు. భారీ ఎత్తున సైకిళ్లతో కృష్ణతో పాటు పదుల సంఖ్యలో జూనియర్ ఆర్టిస్టులతో తీసిన రండి కదలి రండి పాట ఒక సెన్సేషన్. నేడే ఈనాడే ప్రజాయుద్ధ సంరంభం పాట అప్పటి యువతలో ఆలోచనలు రేకెత్తించాయి. అదే సంవత్సరం ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ప్రచారానికి ఈనాడు పాటలు, డైలాగులు ఉపయోగపడడం విశేషం.
మసాలా కమర్షియల్ ఫార్ములాకి దూరంగా సామాజిక అంశాలను స్పృశించిన ఈనాడుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. 1982 డిసెంబర్ 12న ఈనాడు రిలీజ్ అయింది. కేవలం 5 రోజుల గ్యాప్తో వచ్చిన కృష్ణంరాజు త్రిశూలం కూడా ఇదే స్థాయిలో సక్సెస్ కావడం విశేషం. పక్క పక్క థియేటర్లో ఆడుతున్న ఈ రెండు సినిమాలకు టికెట్లు దొరక్క చాలామంది ప్రేక్షకులు వెనక్కి రావడం గురించి టీ స్టాల్స్లో, హోటల్స్లో ప్రత్యేకంగా చెప్పుకునేవారు. కృష్ణ కోరుకున్నట్టే ఈనాడు తనకు పద్మాలయ సంస్థకు ల్యాండ్ మార్క్ మూవీ అయింది.